హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫిఫ్టీ ఫోర్. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ అంకుల్, లీవ్ మీ. నన్ను ఎందుకు ఇలా ఇరిటేట్ చేస్తున్నారు? అసలు నాకు బిజినెస్ మీద ఏమాత్రం అవగాహన లేదు. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లో ఇవేమీ హ్యాండిల్ చేయలేను. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ డాడ్ని చూస్తూ జయదేవ్ పిఏతో విసుగ్గా మాట్లాడుతోంది హారిక. హారిక మ్యామ్, సిచ్యువేషన్ని అర్థం చేసుకోండి. టాప్ బిజినెస్ మ్యాన్స్లో మీ డాడీ కూడా ఒకరు. ఆయనకి వారసురాలు మీరొక్కరే కదా. ఇప్పుడు ఈ రెస్పాన్సిబిలిటీ అంతా మీదే కదా. అసలు జయదేవ్ సార్ ఈ బిజినెస్ రైట్స్ అన్నీ ఎవరికి చెందాలి అని నిర్ణయించారో ఏంటో తెలియదు. అది తెలిసే వరకు టెంపరీగా అయినా మీరు ఈ బాధ్యతలు తీసుకోవాలి మేడం. మీరిప్పుడు జయదేవ్ సార్ బిజినెస్ డీల్ చెయ్యను అని అంటే ఎలా మేడం? అసలే ఇప్పుడు మన కంపెనీ ఇంటర్నేషనల్ షేర్ మార్కెట్లో క్రిటికల్ కండిషన్లో ఉంది. పరిస్థితులు తారుమారవుతాయి మేడం అని రిక్వెస్ట్గా హారికాని బ్రతిమలాడుతున్నాడు జయదేవ్ పిఏ. అంకుల్, మీకు చెప్తే అర్థం కావట్లేదా? నేను ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మాత్రం నేనేం చేయగలను చెప్పండి? నాకు అసలు ఐడియా లేదు. మీకెందుకు అర్థం కావట్లేదు? నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను కదా, నాకు అవేమీ తెలియవు అంది హారిక. అప్పుడే అక్కడికి వచ్చిన ఆదిశేషు జయదేవ్ పిఏ మాటలు విని, అరే ఎందుకయ్యా నువ్వు మా చిట్టిని అంతలాగే ఇబ్బంది పెడుతుండావు? తనకి చేత కాదు అని చెప్తోంది కదా. అయినా మేమంతా లేము. ఆ కంపెనీ బాధ్యతలన్నీ మా అబ్బాయి నాగేంద్ర చూసుకుంటాడులే. చెట్టంత మొగాడు కళ్ళ ముందు ఉండగా ఆడపిల్లలకు పని చెప్తావేందయ్యా? ఏమ్మా సిట్టి, ఎట్టుండావు అన్నాడు ఆదిశేషు లేని ప్రేమని నటిస్తూ హారిక పక్కనే కూర్చుని తల నిమురుతూ. అసలు మీరెవరు సార్? ఎవరికి పడితే వాళ్ళకి ఇంత పెద్ద బాధ్యతని మేము ఎలా అప్పచెప్తాము? ఇలాంటి అనుకోని పరిస్థితులు ఎదురైతే వాళ్ళ వారసత్వం ఎవరికి చెందాలో ముందుగానే ప్రతి బిజినెస్ మ్యాన్ అగ్రిమెంట్ రాస్తారు. జయదేవ్ సార్ డెసిషన్ ఏంటో మాకు తెలియదు. రేపు ఆయన తరపున లాయర్ వచ్చి ఆయన డెసిషన్ ఏంటో అందరికీ చెప్తారు. అప్పటి వరకు ఈ రైట్స్ అన్నీ కేవలం హారికా మేడంకి మాత్రమే ఉంటాయి అని ఖచ్చితంగా చెప్పేశాడు జయదేవ్ పిఏ. ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
నాకేం అర్థం కావట్లేదు. అయినా మా అన్న ఎప్పుడూ నా కొడుకుని ఒకలాగా, ఆయన కూతుర్ని ఒకలాగా చూడలేదు. ఇద్దరూ ఆయన పిల్లలే కదా. మగపిల్లవాడికే ఇలాంటి బరువు బాధ్యతలన్నీ ఇవ్వాలి. ఏమ్మా చిట్టి, నువ్వు చెప్పు అన్నాడు ఆదిశేషు. ఏం చెప్పాలో తెలియక అయోమయంగా చూస్తోంది హారిక. ఏంటమ్మా ఇంకా ఆలోచిస్తుండావు? ఈ బరువు బాధ్యతలన్నీ నువ్వు మొయ్యలేవు, నీకేం తెలీదు అని నువ్వే అన్నావు కదా. మీ అన్నయ్య చూసుకుంటాడు ఇవన్నీ, సరేనా అని ఆదిశేషు మాట్లాడుతూ ఉండగానే అప్పుడే అక్కడికి వచ్చిన సంజయ్ ఆ సిచ్యువేషన్ అంతా చూస్తూ నవ్వుతూ క్లాప్స్ కొడుతూ, you are great uncle, I think మీ పేరు ఆదిశేషు కదూ? మీకు చిట్టి అంటే ఎంత ప్రేమ, కానీ ఇంత ప్రేమని తనకి పంచడం మంచిది కాదేమో. మీ అబ్బాయి మీద మాత్రమే ఇన్ని బరువు బాధ్యతలు వేయడం కరెక్ట్ కాదేమో అన్నాడు సంజయ్. ఓయ్, ఎవరయ్యా నువ్వు? ఇది మా ఫ్యామిలీ విషయము, నువ్వెవరు మధ్యలోకి వచ్చి మాట్లాడుతుండావు? మర్యాదగా ఇక్కడి నుంచి పో అని గట్టిగా అరిచాడు ఆదిశేషు. కూల్ అంకుల్, కూల్, ఎందుకలా అరుస్తున్నారు? ఇప్పుడే కదా మీరన్నారు జయదేవ్ అంకుల్ మీ అబ్బాయిని చిట్టిని తన పిల్లల్లాగే చూశారని. మరి మీరెందుకు అలా చూడరు? మీకు కేవలం చిట్టి మీద మాత్రమే ప్రేమ ఉందా? మీ అబ్బాయి మీద లేదా? పాపం, బరువు బాధ్యతలు అన్నీ మీ అబ్బాయికి అప్పజెప్పేసి చిట్టికి బాధ్యత లేకుండా చేయడం కరెక్ట్ కాదంకుల్. మీకు తన మీద ఉన్న ప్రేమను పక్కన పెట్టండి అంకుల్, తనని కూడా తెలుసుకొనివ్వండి, కష్ట సుఖాలు తనకి కూడా తెలియాలి కదా అన్నాడు సంజయ్. ఆదిశేషుకి సంజయ్ మాటలు వింటుంటే గొంతులో కరక్కాయ పడ్డట్టు మాట రావట్లేదు. ఏ అసలు అసలు నువ్వెవరయ్యా? చెప్తే నీకు అర్థం కావట్లేదు, ఇక్కడ నుంచి పో అన్నాడు ఆదిశేషు మరింత కోపంగా ఎర్రబడ్డ మొహంతో. అంకుల్, మీరెందుకు సీరియస్ అవుతున్నారు? ఓకే, మీతో టూ మినిట్స్ పర్సనల్గా మాట్లాడతాను, ఆ తర్వాత కూడా మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. If you don't my కొంచెం పక్కకు వస్తారా అన్నాడు సంజయ్. ఆదిశేషు సంజయ్ వైపు ఎగాదిగా కోపంగా చూస్తూ, వీడంతేందో చూడాలి ముందు అనుకుంటూ పళ్ళు పటపటా కొరుకుతూ చిట్టి వైపు నవ్వుతూ చూస్తూ, సిటీ నువ్వేం కంగారు పడమాకు, అన్నీ నేను మీ అన్న చూసుకుంటాము, సంతకాలు చేయకమ్మా, ఇప్పుడే ఇతనితో మాట్లాడి వస్తాను. ఇదిగో పియ్యే, నీకు కూడా చెప్తున్నాను, పిల్లను బెదరగొట్టి సంతకాలు చేయించుకోమాకు అని వార్నింగ్ ఇచ్చి సంజయ్ వైపు చూసి నీ అంతు చూస్తాను అన్న లెవెల్లో ఒక ఫోజ్ పెట్టి లుంగి పైకి కట్టుకుని పదా అన్నాడు ఆదిశేషు. సంజయ్ హాస్పిటల్ మార్చురీ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి చిట్టికి చాలా దూరంగా వచ్చామని చూసి, ఇప్పుడు చెప్పండి అంకుల్, ఏంటి మీ బాధ అన్నాడు. అసలు నువ్వెవడ్రా మధ్యలో వచ్చి మాట్లాడడానికి నీకేం హక్కుంది? సరిగ్గా సమయానికి ఎక్కడి నుంచి ఊడిపడ్డావు?
చిన్నగా మాట్లాడుతున్నాను కదా అని నన్ను తక్కువ అంచనా వేయకు. ఒరేయ్, ఇప్పుడే చెప్తున్నాను, నీ దారిన నువ్వు పో, బ్రతికిపోతావు. ఈ ఆదిశేషు గురించి నీకు తెలియదు. నా దారికి అడ్డొచ్చావనుకో ఈడనే చంపి బొంద పెడతాను, అర్థమైందా? ఇప్పటికి నా చేతుల్లో ఎంతమంది చచ్చినారో కూడా తెలియదు. నువ్వు ఎవరో ఏంటో నాకు తెలియదు. మా అమ్మాయితో నువ్వు చనువుగా మాట్లాడడం చూశాను. ఎర్రగా బుర్రగా ఉంది, ఆస్తుండాది అని లైన్ వేస్తుండావేమో. అలాంటి ఆశలేమన్నా ఉంటే ఇప్పుడే తుంచేసెయ్యి. మా ఫ్యామిలీ విషయాల్లోకి వస్తే గొంతులో ప్రాణం ఉండదు అంటూ సంజయ్ కాలర్ పట్టుకుని గట్టిగా అరుస్తూ చెప్తున్నాడు ఆదిశేషు. తన కాలర్ పట్టుకున్న ఆదిశేషు చేతులు రెండు గట్టిగా పట్టుకుని కాలర్ విడిపించుకుని పక్కనే ఉన్న టేబుల్పై గట్టిగా ఒక్క పవర్ పంచ్ ఇచ్చాడు సంజయ్. అంతే, ఆ దెబ్బకది తునా తునకలైపోయింది. వెంటనే ఆదిశేషు వైపు చూసి, అంకిల్ ఇది జస్ట్ శాంపిల్ చూసారా, పవర్ పంచ్ ఇంకొక రకంగా ఉంటుంది. మీరు వయసులో పెద్దవాళ్ళు, ఇంచుమించు మా డాడీ వయసు ఉంటుంది మీకు. ఈ వయసులో మీ మీద చెయ్యి ఎత్తడం ఎందుకు అని ఆలోచిస్తున్నాను. మీరేంటి అంకుల్ ఇలా మాట్లాడుతున్నారు? నెక్స్ట్ టైం మాత్రం ఇలా కూల్గా మాట్లాడను. ఆ టేబుల్ మీద పడిన పంచ్ మీ మీద పడితే, ఇందాక మీరు నన్ను అన్నారు కదా చంపి బొంద పెడతానని, సేమ్ మీకు కూడా అదే జరుగుతుంది. మాస్చరీ కూడా పక్కనే ఉంది. So be careful uncle. ఇంకా నేనెవరో మీకు తెలియదు అని అన్నారు కదా, మీ డౌట్ నిజమే. మీ అమ్మాయి చుట్టూ తిరుగుతున్నాను, క్లోజ్గా బిహేవ్ చేస్తున్నాను, బాగానే అబ్జర్వ్ చేశారు. నీకు నేను అల్లుడిని మామా, ఫిక్స్ అయిపో, నీకు నచ్చినా నచ్చకపోయినా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న ఆదిశేషు వైపు చూసి చిన్న నవ్వు నవ్వి, సినిమా చూపిస్తా మామా, నీకు సినిమా చూపిస్తా మామా అని ఆదిశేషుకు వినిపించేలాగా పాడుతూ చిట్టి దగ్గరకు అడుగులు వేశాడు సంజయ్. తిరిగి తన దగ్గరికి వచ్చిన సంజయ్ని చూసి, సంతోష్ ఇప్పుడు ఇదంతా అవసరమా? బాబాయ్ చూసుకుంటా అంటున్నాడు కదా, నాకు అస్సలు బిజినెస్ మీద ఏమాత్రం అవగాహన లేదు, నేను ఇవన్నీ డీల్ చేయలేను. డాడీ హెల్త్ చూస్తే ఇలా ఉంది, నేను డాడీ దగ్గరే ఉంటాను, ఇవన్నీ నా వల్ల కాదు, బాబయ్య వాళ్ళు చూసుకుంటారు అంది హారిక వాళ్ళ డాడీ సిచ్యువేషన్ చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ. చిట్టి, నీకు ఒకటి చెప్తాను వింటావా? అంకుల్ కొన్ని రోజుల తర్వాత రికవరీ అయి బయటికి వస్తే ఆయన వారసత్వాన్ని కూడా నువ్వు ఒప్పుకోలేదు అని, నీ బాధ్యతలను నువ్వు హ్యాండిల్ చేయలేక మరొకరి మీద డిపెండ్ అయ్యావని మీ డాడీకి తెలిస్తే ఎంతలా బాధపడతారో ఆలోచించు. నువ్వే చెబుతూ ఉండేదానివి చిట్టి, మా డాడీ is great అని. ఆయనకి కూడా తన చిట్టి గ్రేట్ అని చెప్పుకునే అవకాశం నువ్వివ్వాలి కదా.
ఇక బిజినెస్ మీద అవగాహన అంటావా? ఫస్ట్లో ఎవ్వరికీ ఏ పని రాదు చిట్టి. అయినా నీకు తోడుగా నేనుంటాను కదా. మీ డాడ్ ఇంతకన్నా దారుణమైన సిచ్యువేషన్ ఫేస్ చేశారు. తండ్రి, తల్లి, భార్య, ఆయన ఫ్యామిలీ మొత్తం ఆయన కళ్ళ ముందే మాయమైపోయింది. కానీ చిట్టి, మీ డాడ్ తన బాధ్యతని మాత్రం మర్చిపోలేదు. పురుషోత్తం గారి బిజినెస్ మొత్తం హ్యాండిల్ చేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు నీ టైం వచ్చింది చిట్టి. Jayadev daughters time start now. Give up ఇవ్వడం కరెక్ట్ కాదు చిట్టి. ఒక్కొక్కప్పుడు పరిస్థితులు ఇలాగే ఉంటాయి. మన వల్ల కాదు అనిపిస్తుంది. కానీ మనకి మనం ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. మీ డాడీని నువ్వే స్ఫూర్తిగా తీసుకోకపోతే ఎలాగా? ఇంకింతకన్నా నీకు చెప్పేది ఏమీ లేదు. మీ డాడీ బాధ్యతలను తీసుకోవడం నీకు ఇష్టమైతే ఆ అగ్రిమెంట్స్ మీద సైన్ చేయి. Don't fear అన్నాడు సంజయ్. సంజయ్ మాటలు విని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవ్ వైపు చూస్తూ ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించిన తర్వాత వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ గట్టిగా బ్రీత్ తీసుకుని అగ్రిమెంట్స్ మీద సైన్ చేసి తన పక్కనే ఉన్న సంజయ్ని హగ్ చేసుకుంది హారిక. సంతోష్, ఇప్పుడు చెప్పు, మా డాడ్ రికవరీ అయిన తర్వాత నన్ను చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతారు కదా. నేను ఇదంతా హ్యాండిల్ చేస్తే నా వల్ల మా డాడ్ బాధపడకూడదు సంతోష్, నేను నేర్చుకుంటాను అంది హారిక చాలా ఎమోషనల్గా. యా, డెఫినెట్గా జరుగుతుంది చిట్టి. మీ డాడ్ నిన్ను చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు అంటూ అప్రిషియేట్ చేశాడు సంజయ్. ఆదిశేషుతో సంజయ్ మాట్లాడిన విధానం దూరం నుంచి గమనించిన నాగేంద్ర సంజయ్ అక్కడ నుంచి కాస్త దూరంగా వెళ్ళగానే ఆదిశేషు దగ్గరికి వచ్చి, అసలు ఎవడు వీడు తెగ రెచ్చిపోతున్నాడు అన్నాడు పళ్ళు పటపటా కొరుకుతూ. అదే చూస్తున్నానురా నేను కూడా. నా ముందు నా ముందు ఏమాత్రం భయం లేకుండా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఎవడు వీడు? నా ముందు గొంతు లేపడానికి వీడికెంత ధైర్యం అన్నాడు ఆదిశేషు. ఇంకా నయం, నీకు మాటలతో చెప్పాడు. నన్నైతే ఏకంగా కొట్టాడు. దవడపళ్ళు రాలిపోయినట్లున్నాయి అన్నాడు నాగేంద్ర. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నిన్ను కొట్టాడా? అసలు నిన్ను కొట్టడం ఏంట్రా? నా కొడుకుని కొట్టడానికి వాడెవడు? అసలు మన మీద పెత్తనం చేస్తున్నాడు అంటూ నాగేంద్ర ఫేస్ని పరీక్షగా గమనించాడు. బుగ్గలు బూరుల్లాగా వాచిపోయి ఉన్నాయి. అమ్మో అమ్మో, నా కొడుకుపై చెయ్యెత్తుతాడా? వాడంతూ తేలుస్తాను, వదిలిపెట్టను. మీ పెదనాన్న బిజినెస్ వ్యవహారాలన్నీ నీకు చెందాలని నేను వేసిన ఎత్తు పారకుండా అడ్డుపడిపోయాడు. పైగా నన్నే చంపుతానని వార్నింగ్ ఇచ్చాడు. అసలు వీడికి ఏం సంబంధం?
చిట్టి తరపున వకాల్తా పుచ్చుకుని ఎందుకు మాట్లాడుతున్నాడు అన్నాడు ఆదిశేషు పళ్ళు పటపటా కొరుకుతూ. నాకు ఇదే డౌట్ వచ్చింది. వాడు నన్ను కొట్టగానే ఎవడ్రా నువ్వు నన్ను కొట్టడానికి అని గట్టిగా అరిచాను. దానికి వాడు మర్యాద ఇచ్చి మాట్లాడు అని చెప్పి లాగిపెట్టి కొట్టి మరీ చెప్పాడు. వాడు చిట్టికి కాబోయే మొగుడంట, నాకు బావట. ఇందాక నీతో కూడా అంటున్నాడు కదా నీకు అల్లుడిని మామా అని అన్నాడు నాగేంద్ర. సంజయ్ కొట్టిన దెబ్బలకు చెంపలు వాచిపోయి సరిగ్గా మాట్లాడలేక నత్తి నత్తిగా మాట్లాడుతూ. అంటే అంటే చిట్టి ఇతనిని ప్రేమించిందా? మీ పెదనాన్న మంచాన పడడం చూసి అవకాశం వచ్చింది కదా అని ఇప్పుడు ఈ ఆస్తి అంతా మనకి దక్కకుండా కాజేయాలని చూస్తున్నాడు. నువ్వు ఊ అనయ్యా, ఆడి గొంతు కోసొస్తాను. చెంపలు పట్టుకుని నత్తి నత్తిగా మాట్లాడుతున్నాడు నాగేంద్ర. చూశానుగా నీ పౌరుషం ప్రతాపం, చెంపలు వాచిపోయినాయి చాలదా? వాడి ముందు మనం సరిపోము. ముస్తఫాకి ఫోన్ కొట్టు, వీడంతు చూడమని చెప్పు అన్నాడు ఆదిశేషు. ఏంది ముస్తఫాకి ఫోన్ కొట్టాలా? వాడికి పైసలు ముడితే గాని ఏ పని చెయ్యడు, తేడా వస్తే నీ గొంతు నా గొంతు కూడా కోస్తాడు అన్నాడు నాగేంద్ర. కాస్త బుద్ధిని వాడరా, వీడే కనుక మనకి అడ్డుపడకుండా ఉన్నట్లయితే ఈ పాటికి మీ పెదనాన్న బిజినెస్ వ్యవహారాలన్నీ నీ చేతుల్లో ఉండేవి. ఇప్పటికైనా మించిందేమీ లేదు. వీడు కనుక లేకపోతే చిట్టి మనల్ని ఏమీ చేయలేదు. మనం చెప్పింది వినడం ఒక్కటే దానికున్న దారి. ఈ ఆస్తంతా నీదయ్యాక ముస్తఫా గాడికి కావాలంటే మరొక పది లక్షలు పడేస్తే సరిపోద్ది, అందరడ్డు తొలగిపోద్ది అన్నాడు ఆదిశేషు. ఎరా ప్రతాప్, ఎక్కడి వరకు వచ్చావు? నీతో పాటు అలివేలు ఆంటీని అజయ్ అంకుల్ని కూడా తీసుకురమ్మని చెప్పాను, మర్చిపోవద్దు అని మెసేజ్ చేశాడు సంజయ్. ఒరే సంజు, మెసేజ్ చేయడం కాదు, కాస్త హాస్పిటల్ బయటికి వస్తే బాగుంటుంది అని మెసేజ్ చేశాడు ప్రతాప్. ఓహ్ వచ్చేశారా అనుకుంటూ హాస్పిటల్ బయటికి నడిచాడు సంజయ్. సంజు, జయదేవ్ అన్నయ్యకి ఎలా ఉంది? ప్రతాప్ అన్నయ్య గారికి సీరియస్గా ఉంది అని చెప్పగానే చాలా కంగారు అనిపించింది. కాలు చేతులు ఆడలేదు. ఇప్పుడు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు కదా అని కంగారు పడుతూ అడిగారు అజయ్ అలివేలు ఇద్దరు. ఇంకా డాక్టర్ అంకుల్ హెల్త్ గురించి ఏమీ చెప్పలేదా ఆంటీ? ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఐసీయూ బయట చిట్టి కూర్చునుంది, లోపలికి వెళ్ళండి ఆంటీ. మీరు కూడా లోపలికి వెళ్ళండి అంకుల్ అని అజయ్తో అన్నాడు సంజయ్. అజయ్ అలివేలు ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవ్ని చూసి, అసలు అన్నయ్య గారికి ఈ పరిస్థితి ఏంటి? ఉక్కు పిండం లాంటి మనిషి ఇలా మంచం మీద పడడం ఏంటి అని వస్తున్న కన్నీళ్లను కొంగుతో తుడుచుకుంటూ అంది అలివేలు.
ఈ ప్రమాదం మామూలుగా జరగలేదు అలివేలు. వాడి వెనక ఉన్న ఆస్తి మీద కొంతమంది దుర్మార్గులకు ఉన్న ఆశ వలనే ఇదంతా జరిగింది. నేనైతే అలాగే అనుకుంటున్నాను. నా అనుమానం నిజమో కాదో తెలుస్తుంది. చూద్దాం దీని వెనక ఎవరు ఉన్నారో అని అన్నాడు అజయ్. ట్రీట్మెంట్ తీసుకుంటున్న తన ఫ్రెండ్ జయదేవుకి పట్టిన పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ, పాపం చిట్టి దగ్గరికి వెళ్ళు. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడే చిట్టి వాళ్ళ డాడీకి ఏం జరుగుతుందో అని తల్లడిల్లిపోతోంది. తనకి ధైర్యం చెప్పాలి వేలు అని అంటున్న అజయ్ మాటలకు తల ఊపి తనకి వస్తున్న కన్నీళ్లు కనిపించకుండా తుడుచుకుని చిట్టి దగ్గరికి వెళ్ళి, అమ్మా చిట్టి అంటూ తల నిమిరింది అలివేలు. అలివేలుని చూసి మరింత ఏడుస్తూ ఆంటీ డాడ్ అని అంటూ గట్టిగా అలివేలుని హగ్ చేసుకుని ఏడుస్తోంది చిట్టి. ఏయ్ చిట్టి, ఏడవకూడదు, భయపడకు, మీ డాడ్కి ఏమీ కాదు, మేమంతా ఉన్నాం కదా, ధైర్యంగా ఉండాలి చిట్టి అని చిట్టి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి ఫేస్ వాష్ చేయించి వాళ్ళు తీసుకువచ్చిన క్యారియర్ తీసి చిట్టికి తినిపించడానికి ట్రై చేస్తోంది అలివేలు. ఆంటీ నాకు ఆకలిగా లేదు, ప్లీజ్ నాకేమీ వద్దు అంది చిట్టి. చిట్టి, ఎవ్వరికైనా బాధలు కష్టాలు వస్తాయి. బాధలు లేని మనుషులుండరు కదా. అలా వచ్చినప్పుడే గట్టిగా నిలబడాలి. ఆహారాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలా చేస్తే ఆరోగ్యం పాడవుతుంది. ప్లీజ్ చిట్టి, రెండు ముద్దలు తినమ్మా అని బ్రతిమలాడుతోంది అలివేలు. ఆంటీ ప్లీజ్ నన్ను బలవంతం చేయొద్దు, నిజంగా నిజంగా నాకు ఆకలిగా లేదు అంది చిట్టి తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. చిట్టి, నువ్వు తినకపోతే అంకుల్ నేను కూడా తినము, చెప్తున్నాను. నాకు అసలే షుగరు, మీ అంకుల్కి బీపీ. తినకపోతే మేం కూడా ఇదే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఆ తర్వాత నువ్వే బాధపడతావు. ఏమండి ఏమంటారు? పిల్లలు తినకుండా మనం ఎప్పుడన్నా తిన్నామా అంది అలివేలు అజయ్ని చూస్తూ. అంతేగా అంతేగా అన్నాడు అజయ్. అజయ్ మాటలకు చిన్న నవ్వు నవ్వి అలివేలు తినిపిస్తూ ఉంటే కాస్త అన్నం తింది చిట్టి. ఇదంతా కాస్త దూరం నుంచి గమనిస్తున్న సంజయ్ ప్రతాప్తో మాట్లాడుతూ, చూసావా ఆంటీ చిట్టీకి నచ్చచెప్పి అన్నం పెట్టింది. జయదేవ్ అంకుల్ని అలా చూసినప్పటి నుంచి ఎంత బ్రతిమలాడినా అసలు ఏమీ తినలేదు చిట్టి, అలా ఏడుస్తూనే ఉంది. అలివేలు ఆంటీని అజయ్ అంకుల్ని తీసుకురమ్మంటే ఎందుకు ఏంటి అని పదే పదే క్వశ్చన్స్ వేశావు. ఇప్పుడు అర్థమైందా నీకు వాళ్ళని ఎందుకు తీసుకురమ్మన్నానో అన్నాడు సంజయ్. ఓకే ఓకే సంజు, అయినా అంకుల్కి ఏమైందిరా ఉన్నట్లుండి అన్నాడు ప్రతాప్. అదంతా నీకు క్లియర్గా తర్వాత చెప్తాను. ఈ హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీ మరింత పెంచాలి ప్రతాప్. ఎవ్వరూ అంకుల్ని చూడడానికి వచ్చినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి కానీ అలౌ చేయకూడదు అన్నాడు సంజయ్. ఓకే అవన్నీ చూద్దాం కానీ ముందు నువ్వేమైనా తిన్నావా లేదా?
లేదురా, చిట్టి అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే నాకు ఆకలిగా అనిపించలేదు. కానీ ఇప్పుడు ఆకలేస్తోంది నాకు. అదేంట్రా ఇంత టైం అయింది, ఏమీ తినకుండా ఎలా ఉన్నావు? నువ్వు కూడా అలా అయితే ఎలారా? హే, చెప్తున్నా కదా, నా డార్లింగ్ చిట్టి ఏమీ తినకుండా అలా ఏడుస్తూ ఉంటే నేను ఎలా తింటాన్రా? పద, ఇద్దరం క్యాంటీన్కి వెళ్ళి ఏదైనా తిందాం అన్నాడు ప్రతాప్తో సహా క్యాంటీన్ వైపు నడుస్తూ. సంజయ్ చెప్పడమే తడువుగా వెంటనే ప్రతాప్ హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీ పెంచే పనిలో పడ్డాడు. జయదేవ్ పిఏతో పర్సనల్గా మాట్లాడుతూ జయదేవ్ బిజినెస్లో అప్ టు డౌన్స్ ఎప్పటి నుంచి మొదలయ్యాయో వన్ బై వన్ తెలుసుకుంటున్నాడు సంజయ్. సరిగ్గా హారికా మేడంకి ఈరోజు నైట్కి ట్వంటీ వన్ ఇయర్స్ వస్తాయి సార్. మేడం రేపటి నుంచి మేజర్. సరిగ్గా ఈ టైంలో జయదేవ్ సార్కి ఇలా ఎలా అయ్యిందో అర్థం కావట్లేదు అన్నాడు జయదేవ్ పిఏ. నాకు అర్థమవుతోంది, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. ఏమి ఆశించి ఇదంతా చేశారో తెలుస్తోంది అన్నాడు సంజయ్. వీళ్ళ మాటలు నక్కి నక్కి వింటున్న ఆదిశేషు, నాగేంద్ర అప్పుడే అక్కడికి వచ్చిన ముస్తఫాకి సంజయ్ని చూపించి, అదిగో వాడే సాల్తీ గల్లంతవ్వాలి, నువ్వు ఈ పని గుట్టు చప్పుడు కాకుండా చేయాలి. అలా కనుక చేస్తే నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ ముట్ట చెప్తాము అన్నాడు ఆదిశేషు. సంజయ్ అటువైపు తిరిగి ఉండడంతో సరిగ్గా సంజయ్ మొహం కనిపించట్లేదు ముస్తఫాకి. అప్పుడే సంజయ్ ఫోన్ మోగడంతో, హా డాడ్, అంకుల్ డాక్టర్ అబ్జర్వేషన్లో ఉన్నారు డాడ్, ఇప్పుడే ఆ జస్ట్ ఇప్పుడే అలివేల ఆంటీ అజయ్ అంకుల్ కూడా వచ్చారు. You don't worry, మేమున్నాం కదా, మేము చూసుకుంటాము అని కాల్ మాట్లాడుతూ హాస్పిటల్ కార్ పార్కింగ్ ప్లేస్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నాడు సంజయ్. ముస్తఫా సంజయ్ని హాస్పిటల్ కాంపౌండ్ దాటే వరకు నిశ్శబ్దంగా ఫాలో అయ్యాడు. సంజయ్ ఇంకా కాస్త దూరం వెళ్ళడం అబ్జర్వ్ చేసి చీకటిగా ఉండడంతో అదే సరైన టైం అనుకుని అప్పటికే రెడీగా ఉంచుకున్న ఒక లావుపాటి దుంగను అందుకుని చాలా ఫాస్ట్గా సంజయ్ని ఫాలో చేస్తున్నాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? ముస్తఫా వల్ల సంజయ్ గాయపడతాడా? సంజయ్కి ఏదైనా అయితే హారిక పరిస్థితి ఏమవుతుంది? ఆదిశేషు, నాగేంద్ర ఏం చేస్తారు? సంజయ్ అనుకోకుండా వచ్చిన ఈ ప్రమాదం నుంచి బయటపడతాడా లేదా? నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.